ప్రపంచమునందలి ఆదర్శ మిత్రుడు ఈయన. ఎంత మిత్రుడు అంటే ఇటువంటి వాణ్ణి చూసి మనం నేర్చుకోవాలని. అలభ్య వస్తువులలో నిజాయితీతో కూడిన మిత్రుడు ఒకడు. లోకమున విందులిచ్చువారు గాని విందులు తీసుకొనువారు గాని పరస్పరము మిత్రులుగా వ్యవహరించుచుందురు. మంచి బుద్ధిమంతులై పవిత్ర ఆదర్శములు గల విద్యార్థులు కళాశాలలో ప్రవేశించిన తరువాత అనేక దుర్వ్యసనములలో చిక్కుకొందురు. ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు రకరకాల దుర్వ్యసనాలకు చిక్కుకొని చెప్పే గురువులకు తెలియదు జ్ఞానము, వినే వాళ్లకు తెలియదు. దానికి కారణము మిత్రులు చెడు మిత్రులైతే ఇతర తరువాత వాళ్ళకు కూడా వీళ్ళు చెడ్డోళ్ళే అవుతారు. అటువంటి వారిని మిత్రులనుట కూడా సిగ్గుచేటు. వేదమాత ఇట్లు చెప్పుచున్నది, సఖా సఖాయం వ్యతరత్ విశూచి. ఆపదలోనున్న మిత్రుని రక్షించువాడు, విషమ పరిస్థితులలో చేయూతనిచ్చి సహాయపడువాడు మిత్రుడు. వేదమునందలి ఇంతటి ఉచ్చభావమునకు నేటి నికృష్ట వాతావరణమునకు పోలిక ఎక్కడ? భర్తృహరి తన నీతి శతకమున ఒక పద్యము చెప్తాడు. పాపాత్ నివారయతి యోజయతే హితాయ గుహ్యంచ నిగూహతి గుణాన్ ప్రకటి కరోతి అపద్ గతం నజహాతి దదాతి కాలే సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి తద్జ్ఞాః. మిత్రుడు పాపాచరణము నుండి రక్షించును. అంటే చెడిపోయే వాళ్లకు మంచిని బోధించాలి మిత్రుడైనటువంటి వాడు. కానీ ఇప్పుడు ఇంకా బాగా చెడగొట్టే వాళ్ళే ఉన్నారు. హితమును గూర్చు పనులను చేయుటకు ప్రేరేపించును. మంచిని చేసే పనులకు బాగా బోధ చేస్తారన్నమాట మంచి మిత్రుడు. రహస్యముగా నుంచదగు సర్వ స్వవిషయములను రహస్యముగా నుంచును. మిత్రుని మంచి గుణములను అన్ని వేళలా అందరితో చెప్పుచుండును. ఆపదలోనున్న మిత్రుని ఎన్నడూ ఒంటరిగా విడిచిపెట్టక సమయానుకూలముగా సహాయము చేయును. సమయానుకూలముగా సహాయపడను. ధనము, ఐశ్వర్యము, ఉన్నత పదవి, గౌరవములు గల ఒక మిత్రుని వద్దకు ఒకనాడు ఒక వ్యక్తి వెళ్ళగా ఆ మిత్రుడు అతనిని మీరెక్కడి నుండి వచ్చి తిరి అని అడిగినాడు. అంటే మిత్రుని గుర్తుపెట్టుకోలే, అంటే వాని యొక్క అహంభావముతో వాడు గొప్ప షావుకారు కాబట్టి ఏమి పని మీద వచ్చి తిరని అడిగినట. అందులకు ఆ వ్యక్తి కోపమును అణచుకొనుచు, నన్ను నీ ఒకప్పుడు మిత్రుడిగా చూచుచుండెడి వాడవు, అందరూ నీకు సరిగ్గా కనబడడం లేదని అనుకుంటుంటే చూచిపోదామని వచ్చాను అన్నాడు. అంటే నీకు అందరూ కళ్ళు కనపడం లేదు కనపడం లేదు అంటే నేను చూసిపోదామని వచ్చినాను అన్నాడట. కానీ నిన్ను చూస్తుంటే నీవు పూర్తిగా గుడ్డివాడవే అయినావు.
ఈ రకంగా ఉంటారు మిత్రులు. కానీ ఇక మన మిత్రులు అలా ఉండకూడదు అని కృష్ణుడు ఈ విధంగా చెబుతున్నాడు. సమాన గుణకర్మ స్వభావములు గల వ్యక్తుల మధ్య స్నేహము పొసగుననున్నది లోకోక్తి. ఇద్దరికీ ఒకటే గుణాలు ఉంటే స్నేహితులు మిత్రులు అవుతారన్నమాట. అదే మనకు భగవంతుని గుణములు మనము నేర్చుకుంటే భగవంతునితో స్నేహం చేయవచ్చు, భక్తులం కావచ్చు. అంతే తప్ప ఇష్టానుసారముగా జీవించి నేను భక్తుడను అని సంకలు కొట్టుకుంటే ఎవడు కాడు, దుష్టుడే అవుతాడు. శ్రీకృష్ణ సుధాముల స్నేహము జగత్ ప్రసిద్ధమైనది. తన చిన్ననాటి బాల్య స్నేహితులు సహాధ్యాయి. ఈ సుధాము అంటే కుచేలుడు అన్నమాట. నిరుపేదు అయిన సుధాముడు అత్యంత దయనీయ స్థితిలో శ్రీకృష్ణుని గృహమును సందర్శించినప్పుడు శ్రీకృష్ణుడు అనర్చిన సత్కారము ప్రపంచ చరిత్రలోనే అనన్య సామాన్యము. ఒకనాడు ద్వారకలోని రాజభవనము ఆ ద్వారమందు ఒక భిక్షకుడు నిలిచి ఉండెను. శిరస్సుపై పాగా, శరీరముపై చొక్కా లేక మాసి చిరిగిన దోవతిని ధరించి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా దరిద్రావస్థలోనున్న ఒక వ్యక్తి ఆశ్చర్యకరముగా ఆ సుందర భవనమును చూచుచుండెను. అతనింటిలో దరిద్రము తాండవించుచున్నందున పిల్లలకు భోజనము దొరుకుట కూడా కష్టమైనందున అతని భార్య పరంపరగా ఇచ్చటకు వచ్చెను. అంటే ఆయన భార్య పంపిందన్నమాట. పో స్వామి, పోనైనా, మనం ఇంత దరిద్రంలో ఉండాము, ఆయన్ను అడిగితే ఏమన్నా ఇస్తాడో ఏమో, ఈ దరిద్రం తీర్చుకోవచ్చు. కానీ ఈయనకు బుద్ధి పుట్టలే. పోతే ఏమనుకుంటాడో, అంత రాజు, అంత గొప్పవాడు, నేను పోతే నన్ను పలకరించాడా, నన్ను చూస్తాడా అని ఇతని భావము ఆ రకంగా ఉందన్నమాట. ఎందుకంటే ఎంతో పేదవాడు, అటువంటి వాణ్ణి ఎవడు పలకరించాడు, అంత రాజు అనుకున్నాడు. భార్య పంపగా వచ్చినాడు. గృహిణి తాను దుఃఖమును సహింపగలుగును. అంటే భార్యకు ఒకవేళ దుఃఖం వస్తే ఓర్చుకుంటుందట, కానీ తన సంతానము దుఃఖము అనుభవించట సహించజాలదు. పర్వతము వంటి ప్రతాపవంతుడు రాణా ప్రతాపసింహుడు కూడా తన సంతానము ఆకలితోనున్న చూచి చలించిపోయిన పాపము ఆ స్త్రీ ఎంతటిది. అటువంటి వాడే చలించిపోయినాడంటే ఆ కుచేలుని భార్య ఇంకా ఏం చెప్పను అని చెప్తాడు. ఒక రోజున మాటలలో ఆ దరిద్ర బ్రాహ్మణుడు తన భార్యతో అన్నాడట. బాల్యమిత్రుడు శ్రీకృష్ణుని గూర్చి చెప్పెను. అంతటా ప్రతిరోజు ఆమె తన మిత్రుడు కృష్ణుడి వద్దకు వెళ్ళి సహాయము తీసుకొని రమ్మని బాధింపసాగింది. అతడు తప్పించుకు తిరుగుచుండెడివాడు. కృష్ణుడు తనను అవమానమునర్చి పంపించినచో జీవితమంతా సంపాదించిన తన గౌరవము ఒక్క క్షణములో నష్టమైపోవును. తను జీవితములో కేవలము గౌరవ రూప ధనమునే సంచయమునర్చుకున్నాను. తన వద్ద ఎట్టి సంపదలు లేకున్నను తన ముందు ప్రజలు గౌరవముతో తల వంచెదరు. ఇంతకాలము ఎవరికి తలవంచని తాను ఈనాడు పొట్టకూటి కొరకు కృష్ణుని ముందు తలవంచవలయునా? తల వంచినా దానికి తగిన మూల్యమును అతడు ఇచ్చునో లేదో. నమ్మకము లేని ఈ పనికై ఎంతో దూరము ప్రయాణం చేసి ఎవరు వెళ్ళుదురు? కృష్ణుడు తనను ఉపేక్షించినచో తాను సహింపగలడా? నన్ను ఉపేక్షించితే, చూడకుండా పలకరియకుండా ఉంటే నాకు కోపం వస్తుంది, ఎట్లా చేయాలా అనుకుని పోకుండా ఉండాలన్నమాట. ద్వారకకు ఎట్టి పరిస్థితుల్లోనైనా తను వెళ్ళరాదనుకొని నిశ్చయించుకున్నాడు. కానీ విద్వాంసురాలైన భార్య ఆయనకు నచ్చజెప్పుచు బ్రాహ్మణుడు అవమానమును కూడా అమృతంతో సమానముగా తలంపవలయును. మీరు కృష్ణుని ఏమియూ యాచింపవద్దు, ఆయన ఏమైనా ఇచ్చినా తీసుకొనవలదు, కేవలము ఆయనను ఒకసారి కలిసి రండి. పరమ ప్రియమిత్రుని కలుసుకొనుటకు కూడా వెళ్ళునటువంటి మీ హృదయం ఎంత కఠోరము అని ఆమె చెప్తా ఉందన్నమాట. నా స్నేహితురాళ్ళెప్పుడూ నాకు గుర్తుకొచ్చారు అంటే ఆమె స్నేహితురాలు, వారిని చూడాలని నాకు ఎల్లప్పుడూ కోరిక ఉంటుంది అన్న భార్య మాటలు బాణముల వలె సుధాముని హృదయమున గ్రుచ్చుకొని మైత్రితో కూడిన అతని హృదయములో శ్రీకృష్ణుని చూడవలెనను కోరిక కలిగి ఆ బాలుని చందమున ఆ కోరిక పరవళ్ళు తొక్కసాగినది. ఆమె భార్య ప్రోత్సాహం చేసిన తర్వాత ఇంకా ఈయన పోవాలా చూడాలా పోవాలా చూడాలా అనుకున్నాడు, అంతే, అడగాలని అనుకోలే. చూచి చాలా రోజులైనది కనుక ఒకసారి పోయి చూచి వచ్చెదను, ప్రేమాధరము లభింపకున్నను కనీసం మిత్రుని దర్శనమగునని తలంచి ఆ దరిద్ర బ్రాహ్మణుడు అనేక కష్టముల కోర్చి ద్వారకకు చేరుకొనెను. ద్వారకలోని రాజసభా భవనమునకు ముందు సుధాముడు నిలబడి ఉండెను. మనస్సులో అనేక సందేహములు కలుగుతూ ఉండాయన్నమాట. శ్రీకృష్ణుని కలవవలయునని ద్వారపాలకునితో చెప్పుదామా అంటే ఆయన తన రాచకార్యములలో రాజభోగములతో తలమునకలుగా ఉంటాడేమో అనే అనుమానము కలుగసాగింది. ఆయనకు నన్ను కలుసుకొనుటకు తీరిక ఉండునో లేదో, అతడు భ్రమణము కొరకు ఎక్కడికైనా పోయినాడో ఏమో, దూరము నుండి దర్శనము నడుచుకొందును అని తనలో తాను అనుకుంటూ అనుమానాలతో పోలేకుండా అన్నమాట. అడిగి పోయినాక.
అట్లయినచో ఆయన ఎప్పుడు బయటికి వచ్చునో అంతవరకు బయటనే వేచియుండి చాలా సమయం వ్యర్థము కావచ్చును. ఏ ద్వారము గుండా బయటికి పోవునో ఎట్లు తెలియను, ఉందాము అనుకున్నాడు. మళ్ళా యాదావులో పోతాడో అని. రాజసభా భవనమునకు నలువైపులా ద్వారములున్నవి కనుక ద్వారపాలకుల ద్వారా కబురంపెదను. ఇష్టపడి అతడే కలుసుకొనుటకు వచ్చినచో కలిసెదను, లేనిచో తిరిగి గ్రామమునకు పోవుదను. శ్రీకృష్ణుడు సుఖముగా ఉన్నట్లు చూచి తిని, ఇదేమైనా తక్కువ సంతోష వార్తయా? ఇట్లు ఊహాలోకమున విహరించుచు చాలాసేపటి నుండి ద్వారకమున ఎదురుగా, ద్వారానికి ఎదురుగా అంటే వాకిటికి ఎదురుగా నిలిచి ఉన్న ఆయనను చూచి ద్వారపాలకుడు యాచకుడని తలచి, అంటే అడుక్కుండే భిక్షగాడని అనుకొని ఆడ కాయలు కాసేవాడు, అయ్యా మరల ఎప్పుడైనా రండి, మహారాజు గారు ఇప్పుడు రాచకార్యములో మునిగియున్నారు, ఇది దానమునకు సమయము కాదు అనెను. ద్వారపాలకుని మాటలు వినిన సుధామునకు ధైర్యము వచ్చినది. అతడు ద్వారపాలకునితో ధైర్యముగా, నేను బిచ్చగాన్ని కాదు నాయనా, దానం అడుగుటకు రాలేదు, శ్రీకృష్ణుడు నా బాల్యమిత్రుడు, అందువలన ఆయనను కలుసుకొనుటకు వచ్చి తిని అనెను. ఆ ద్వారపాలకుడు అతన్ని ఆపాదమస్తకము చూసి, పాదాల కాన్నించి పై వరకు చూసి, మహారాజును కలియుటకు తగిన ఆభూషణాదులను లేవే, అతడు ధరింపకున్నను అతని ముఖములోనున్న అచంచల విశ్వాసమును చూసి భయముతో ఈ వ్యక్తి తర్వాత మహారాజును కలిసినప్పుడు ఒకవేళ నేను చెప్పకుండా ఉంటే నీ మిత్రుడనని ఎంత చెప్పినను నన్ను లోపలికి పోనీలే ఈ భటులు అని చెప్తే నాకు మళ్ళా నిందలు వస్తాయి కదా అని చెప్తాడనమాట. అనుకొని నీతో కలియుటకు అనుమతిని ఇవ్వలేదని చెప్పినచో మహారాజు కోపము చెందును అని ఆలోచించి ఆ ద్వారపాలకుడు వెంటనే కృష్ణుని వద్దకు వెళ్ళి, మహారాజా, ద్వారము వద్ద ఒక దరిద్రుడు బలహీనమైన వ్యక్తి ఉన్నాడు, అతని పేరు సుధాముడట, మిమ్ములను కలుసుకొనుగోరచున్నాడట, లోపలికి పంపమందురా అని అడిగాను. ఆశ్చర్యము, సుధాముడను మూడక్షరములలో ఏమి మాయ ఉన్నదో కానీ ద్వారపాలకుని కంటే ముందుగానే పాదరక్షలు కూడా ధరింపకుండా ద్వారకాధీశుడు అంటే కృష్ణుడు త్వర త్వరగా బయటికి వెళ్ళెను. ద్వారపాలకుడు బయటికి వచ్చి చూడగా మహారాజు శ్రీకృష్ణుడు ఆ దీనవదనుని కౌగిలించుకొని, అంత దరిద్రుని కూడా కౌగిలించుకొని దుఃఖింపసాగిన అంట. మధ్య మధ్యలో శ్రీకృష్ణుడు సుధామునితో, ఇంతటి కష్టములలో నుండి కూడా నాకు తెలియజేయకుండుటకు కారణమేమి? మీకు నాపై విశ్వాసము లేదా? గురుకులమున ఇరువురము కలిసి విద్యాభ్యాసము చేసి గురుసేవ చేయుచుండునట్టి ఆనాటి పాత స్నేహితులను కాన నేను రాచకార్యములలో తన బాల్యమిత్రుని కూడా మరచినటువంటి ఆ అపరాధిని నన్ను క్షమింతురా సుధామ అని అడుగుతున్నానంట.
అనుచుండగా దీనుని వలె కనబడుచున్నట్టి ఆ దరిద్ర బ్రాహ్మణుడు తనకు జరుగుచున్న గౌరవమును ఇంద్రభోగము వలె తలంచుచు తన దరిద్ర స్థితిని పూర్తిగా మరచెను. తలపాగా లేని శిరస్సు, పాదరక్షలు లేని కాళ్ళు, అంగవస్త్రము లేని శరీరము, చిరిగిన దోతి అన్నింటినీ మరచిపోయినాడనమాట. తన దరిద్ర స్థితి ఎంత ఈ కౌగిలించుకొని ఎంత నన్ను మర్యాద చేస్తున్నాడు ఈయన అని. నరేంద్రుడైన కృష్ణుడు సింహాసనంపై కూర్చుండబెట్టి పాదములను కడుగుచుండగా రాణి రుక్మిణి జలముతో పోయిచున్నది, జలము పోయిచున్నది. ముళ్ళతో పగుళ్లతోనున్న ఆ పాదములపై జలముతో పాటు బాల్యమిత్రుడు శ్రీకృష్ణుని కంటి నుండి అశ్రువులు కూడా రాలుచున్నవి. శ్రీకృష్ణునికి కళ్ళకు నీళ్ళు వచ్చినాయంట అతన్ని చూస్తూ ఉంటే, ఎంత దరిద్రం పట్టాడు. తదుపరి అహర్నిశలు రాచకార్యముల్లో మునిగియుండు కృష్ణుడు గంటల కొలది తన మిత్రునితో కలిసి రాచకార్యముల కంటే కూడా ముఖ్యమైన విషయములైనట్లుగా మాట్లాడుచుండుట చూచి రాణి రాజ్యాధికారులు ఆశ్చర్యమును చెందినారన్నమాట. ఇరువురి నవ్వులతో రాజు యొక్క అతిథి గృహము ప్రతిధ్వనించెను. తాను ప్రపంచమునందలి దుఃఖ ద్వంద్వముల నుండి దూరముగా కష్టములు లేని స్వాభిమానమునకు లోటు లేని ఒక స్థల విశేషమునకు వచ్చినట్లు సుధామునకు తోచెను. ఆహా, ఎంత మంచి స్థలానికి వచ్చినాను, ఎంత గొప్ప వాళ్ళను కలిసినాను అని అతను ఆనందపడుతున్నాడు అన్నమాట. అతడు ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆయనకు అత్యంత ఆశ్చర్యము గొలుపునట్లు తన కుటీరము ఉండేది స్థానములో ద్వారకములోని రాజభవనమును మించిన సుందర భవంతి ఉండెను. వస్త్రాభరణములతో అలంకృతయైన భార్య సుధామునికెదురు వచ్చి పాదములనంటి వందనము చేయుచు శ్రీకృష్ణుని ప్రశంసించుచు జరిగిన విషయము తెలిపెను. శ్రీకృష్ణుని ఆదర్శ స్నేహమునకు ఇదొక ఉదాహరణ.